చండీగఢ్ మేయర్ గా ఆప్ కౌన్సిలర్ కుల్దీప్ సింగ్ ని ప్రకటించింది సుప్రీంకోర్టు. మేయర్ గా బీజేపీ అభ్యర్థి ఎన్నిక చెల్లదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది కూడా. రిటర్నింగ్ అధికారి అనిల్ మసీహ్ బ్యాలెట్ పత్రాలను పాడు చేసి క్షమించరాని నేరం చేశారని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది.
చండీగఢ్ మేయర్ ఎన్నికపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును వెల్లడించింది. మేయర్ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి కుల్దీప్ కుమారే చట్టబద్ధమైన విజేత అని ప్రకటించింది. రిటర్నింగ్ అధికారి అనిల్ మాసిహ్ కొట్టివేసి చెల్లనివిగా ప్రకటించిన ఎనిమిది ఓట్లు ఆప్ అభ్యర్థికే పడినట్లు సుప్రీంకోర్టు గుర్తించింది. దీంతో మేయర్ ఎన్నికలపై గత కొద్ది రోజులుగా చెలరేగుతున్న వివాదానికి ఫుల్ స్టాప్ పడింది. బీజేపీ అభ్యర్థి మేయర్గా ఎన్నికైనట్లు గతంలో రిటర్నింగ్ అధికారి ఇచ్చిన ఫలితాలను సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఈ వివాదానికి కారకుడైన రిటర్నింగ్ అధికారి అనిల్ మాసిహ్పై కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకుంటున్నట్లు ఉన్నత న్యాయస్థానం ప్రకటించింది. అనిల్ మాసిహ్కి షోకాజ్ నోటీస్ జారీ చేసింది. సుప్రీంకోర్టు ప్రజాస్వామ్యాన్ని కాపాడిందని హర్షం వ్యక్తం చేశారు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్.
ये मुझे लगता है कि भारतीय इतिहास के अंदर शायद पहली बार हुआ है। हम सुप्रीम कोर्ट का बहुत बहुत शुक्रिया अदा करते हैं कि इतने कठिन समय में आज जो देश के अंदर जो हालात हैं, पूरा डिक्टेटरशिप चल रही है और जनतंत्र को बचाने के लिए ये सुप्रीम कोर्ट का फैसला बहुत अहम है।
రిటర్నింగ్ అధికారి అనిల్ మాసిహ్ ఇంటూ మార్కు గీసి చెల్లనివిగా ప్రకటించిన ఓట్లను ఆమ్ ఆద్మీ పార్టీ ఖాతాలో వేసి మళ్లీ లెక్కించాలని చండీగఢ్ అధికార యంత్రాంగాన్ని అంతకుముందు కోర్టు ఆదేశించింది. దాంతో మేయర్ ఎన్నికల్లో ఆప్ అభ్యర్థి కుల్దీప్కే ఎక్కువ ఓట్లొచ్చాయి. దీంతో ఆప్ అభ్యర్థే కోర్టు మేయర్గా నిర్ధారణ చేసింది. గత నెల ముప్పైన చండీగఢ్ మేయర్ పదవికి ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలకు రిటర్నింగ్ అధికారిగా వ్యవహరించిన అనిల్ మాసిహ్ పక్షపాత వైఖరితో వ్యవహరించారు. బీజేపీకి తక్కువ ఓట్లు రావడంతో ఆప్ అభ్యర్థి కుల్దీప్ కుమార్కు పడిన ఎనిమిది ఓట్లపై ఇంటూ మార్కు గీసి వాటిని చెల్లనివిగా ప్రకటించి మిగిలిన ఓట్లను లెక్కించి బీజేపీ అభ్యర్థి గెలిచినట్లు ప్రకటన చేశారు. దాంతో బీజేపీ అభ్యర్థి మేయర్ అయ్యారు. దీనిపై ఆప్ అభ్యర్థి కోర్టుకు వెళ్లడంతో విచారణ జరిపిన న్యాయస్థానం తాజా తీర్పు వెల్లడించింది.